ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి తమిళనాడు రాష్ట్రం గవర్నర్ ఆర్.యన్ రవి గారు కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం డిప్యూటీ ఈవో ఎన్.ఆర్ కృష్ణారెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ స్వామివారి సన్నిధానం వద్ద తమిళనాడు రాష్ట్ర గవర్నర్కు దేవస్థానం డిప్యూటీ ఈవో ఎన్.ఆర్ కృష్ణారెడ్డి శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం తీర్థప్రసాదాలను చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, superintendent C S O Nagabhushanam Yadav, P R O Ravi మరియు దేవస్థానం అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ గురు దక్షిణామూర్తి అనుగ్రహ.